కూడా సరదాగా రండి. ఎన్నిసార్లు చూసినా కూడా మీరు నవ్వుకుంటారు ఈ సినిమా. అదే ఈ cinema special. Very good, very good. ఎన్నిసార్లు చూసినా కూడా మీకు స్పెషల్గానే ఉంటుంది. దానికి ముఖ్య కారణం ఈ సినిమాలో నాతో చేసిన వెన్నెల కిషోర్ గారు, కేతిక, యువానా. సో ఎవరికెవరు బుజ్జిగానికి ఇస్తున్నావు ఇప్పుడు ముందు.
Hi everyone, hi hi hi. నచ్చిందా movie? Okay, so happy to see you all here. Like, we're all very grateful, ఎందుకంటే I know like you are giving your time to us. So అందుకే మీకు ఈ మూవీ నచ్చితే మీ ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, పిల్లల్ని అందరినీ మళ్ళీ తీసుకురండి. Okay, thank you, thank you so much. నమస్తే విజయవాడ. ఎంత మంచి ఎనర్జీ మీ అందరూ. We're feeling so happy to be here. నచ్చిందా సినిమా? నచ్చిందా? Are you all excited for the climax? Okay, we are going to wait for your reaction. Thank you so much for coming. We absolutely love Vijayawada. We love your energy. Thank you so much.
Hi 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 Vijayawada, hi how are you? నువ్వే కదా అంటున్నావు, ఎందుకోసం వచ్చావు? ఏ అందరికీ అదే చెప్పు. నువ్వంటే పిచ్చి అంట, ఎందుకంటే పిచ్చి. But thank you so much. Cinema మీ అందరికి బాగా నచ్చినందుకు. గాయత్రి గురించి మాట్లాడితే బాగోదు. పవిత్రమైన గాయత్రి నీ నోట్లో రాకూడదు. Thank you, thank you. మళ్ళీ మళ్ళీ చూడండి, కుదిరితే అందరికి చెప్పండి. Love you all. Thank you, thank you.